అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్టర్ సీఈవో తొమ్మిదవ భాగము. రచయిత స్వర్ణ బొబ్బల గారు. నువ్వు చేసేది తప్పు కాదు కదా, మంచి పనే కదా, ఎందుకు ఆలోచించటం, ఏమీ ఆలోచించకు అని అంది ప్రసన్న. ఇద్దరు మాట్లాడుకున్న తర్వాత సరే నేను మేడంతో మాట్లాడి వస్తాను అని చెప్పి మేడంతో మాట్లాడటానికి వెళ్ళింది రాధ. ఏంటమ్మా రాధా చెప్పు అంది వార్డెన్. మేడం అది ఏంటంటే ఈరోజు నైటు మా ఆఫీస్ కొలీగ్ బర్త్డే పార్టీ ఉంది, అందరం తప్పకుండా వెళ్ళాలి అనుకున్నాము, నేను కూడా అంది రాధ. అలాగే అమ్మా వెళ్ళు, దానికి అంత మొహమాట పడుతున్నావు? మనం సొసైటీలో ఉన్నప్పుడు కొన్ని కొన్ని మనకు నచ్చినా నచ్చకపోయినా అందరితో పాటు మనం కూడా వెళ్ళవలసిందే కదా అంది వార్డెన్. రాధ ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉంది. ఏ టైంకి వెళ్ళి ఏ టైంకి వస్తావమ్మా అంది వార్డెన్. వెళ్ళటం అయితే ఇంకో గంటలో వెళ్తాను మేడం, మళ్ళీ ఎప్పుడు వస్తానో చెప్పలేను అంది చిన్నగా రాధ. సరే అమ్మా పర్వాలేదు కానీ జాగ్రత్తగా అంది warden. Thank you madam, thank you so much అంది రాధ. సరేరా వెళ్ళి రెడీ అవ్వు, గంటలో స్టార్ట్ అవుతావు అన్నావు కదా అంది వార్డెన్. సరే మేడం thank you అని చెప్పి రూమ్కి వెళ్ళింది రాధ. మేడం ఒప్పుకుందా అని అడిగింది ప్రసన్న. ఒప్పుకుంది, నేను బర్త్డే పార్టీ అని చెప్పాను, సో రెడీ అయ్యి వెళ్తాను, లేదంటే మేడంకి డౌట్ వస్తుంది అని చెప్పి బర్త్డే పార్టీకి అన్నట్లుగా లైట్ మేకప్తో సింపుల్గా రెడీ అయ్యి వెళ్ళింది రాధ. అతడికి వాట్సాప్ చేసిన అడ్రస్ దగ్గరికి వెళ్ళి అన్ని అరేంజ్మెంట్స్ కరెక్ట్గా ఉన్నాయా చూసుకొని వర్షకి కాల్ చేసింది రాధ. హా అక్క నైన్కి వస్తానన్నాడు తను, తను వచ్చాక ఫైవ్ మినిట్స్లో నేను వస్తానంది వర్షిణి. ఓకే డన్, నేను ఇక్కడే ఉన్నాను, నువ్వు ఏమి కంగారు పడుకో అని చెప్పింది రాధ. ఓకే అక్క నీ కాల్ కట్ చేసి రెడీ అయింది వర్షిణి. వాళ్ళు వచ్చే టైం కోసం వెయిట్ చేస్తూ ఉంది రాధ. ముందు అతడు వచ్చి రూమ్లోకి వెళ్ళాడు. పది నిమిషాల తర్వాత వర్షిణి కూడా వచ్చింది. వర్షిణి కళ్ళల్లో నుండి నీళ్లు జలజల రాలుతూ ఉన్నాయి. చేతులతో అతడిని కొడుతూ ఉంది. అయినా అవేమీ పట్టించుకోకుండా తన పని తాను చేస్తూ ఉన్నాడు అతను. ఇందులో మళ్ళీ డోర్ సౌండ్ వచ్చింది. అతను విని కూడా విన్నట్లే తన పని మీద కంటిన్యూ చేస్తూ ఉన్నాడు. ఈసారి డోర్ సౌండ్ చాలా ఎక్కువగా వచ్చింది. ఓపెన్ చేశాడు అతను. రూమ్ సర్వర్ అని అని అన్నాడు. నాకు ఏమీ అవసరం లేదు, నన్ను డిస్టర్బ్ చేయకండి అని చెప్పాడు అతను. అప్పటికి వర్షిణి ఏడుస్తూ ఉండటం గమనించిన స్టాఫ్ అతను వెళ్ళిపోయాడు. వెంటనే వచ్చి వర్షిణి బెడ్ పైకి తోసి బెడ్ ఎక్కాడు అతను. వర్షిణి అతనితో ఫైట్ చేస్తూ ఉంది. ఒక టెన్ మినిట్స్ అలా జరిగింది. ఆలోపు మళ్ళీ డోర్ సౌండ్ రావడంతో విసుగ్గా, నీకు ఇలాంటి ప్లేస్ తప్ప ఇంకో ప్లేస్ దొరకలేదా, చూడు ఎలా డిస్టర్బ్ చేస్తున్నారు అంటూ బేర్ బాడీతో అలాగే వెళ్ళి డోర్ ఓపెన్ చేశాడు అతను. అక్కడ పోలీసులు ఉండటం చూసి కేర్లెస్గా డోర్లు వేయబోతాడు అతను. వెంటనే పోలీసులు డోర్ క్లోజ్ చేయకుండా ఆపి, ఏ మిస్టర్ ఏంటిది, మేము ఇక్కడ ఉన్నాం కదా, మమ్మల్ని చూసి కూడా నువ్వు డోర్ వేస్తున్నావంటే మేమేమనుకోవాలి అన్నారు. నేనెవరో తెలుసా అని అన్నాడు అతను. నువ్వు ఎవరివైతే మాకేంటి, నువ్వు ఇక్కడ ఒక అమ్మాయిని హెరాస్ చేస్తున్నావని మాకు కంప్లైంట్ వచ్చింది, అందుకే వచ్చామన్నారు పోలీసులు. నేను మంత్రి కొడుకుని అన్నాడు అతను. నువ్వు ఎవరైనా మాకు అనవసరం, మాకు సాక్ష్యాలు దొరికాయి, మేము అరెస్ట్ చేస్తాము అన్నాడు పోలీస్. సైలెంట్గా నిల్చున్నాడు అతను. ఏం జరిగిందో మాకు క్లియర్గా చెప్పు అన్నారు పోలీస్. వర్షం ఏడుస్తూ నిల్చుంది. అప్పుడే అక్కడికి వచ్చి జరిగింది మొత్తం చెప్పింది రాధ. వాళ్ళు చెప్పింది నిజమా కాదా కనుక్కోవటానికి వెళ్ళి దగ్గరలో ఉన్న గ్యాడ్జెట్స్ అన్నీ తీసుకొని చెక్ చేశారు పోలీసులు. రాధ చెప్పింది నిజమే అవడంతో అతన్ని అరెస్ట్ చేసి తీసుకొని వెళ్ళారు. అతన్ని తీసుకువెళ్తూ ఉంటే నన్నే ఇలా చేపిస్తావా, నేను వెళ్ళినంతసేపు పట్టదు బైక్ కూడా బయటకు రావటానికి, వచ్చాక చెప్తాను నీ పని అంటూ కోపంగా వెళ్ళిపోయాడు అతను. పోలీసులు అతన్ని తీసుకుని వెళ్ళగానే వర్షిణి కన్నీళ్లతో పరిగెత్తుకుంటూ వచ్చి రాధను హగ్ చేసుకుని thank you అక్క, thank you so much అని అంది. నాకు thanks ఏం అవసరం లేదు, కానీ నువ్వు జాగ్రత్తగా ఉండు, మమ్మీ గురించి ఆలోచించు అని చెప్పి పద వెళ్దామంది రాధ. నేను హాస్టల్కి వెళ్తాను అక్క, ఇప్పుడు వస్తే మమ్మీకి డౌట్ వస్తుంది అంది వర్షిణి. ఏం వదిలే, నేను ఏదో ఒకటి చెప్పి కవర్ చేస్తాను, కానీ ఇప్పుడు హాస్టల్కి ఏం వద్దు అని వర్షిణిని కూడా తీసుకొని వెళ్ళింది రాధ. ప్రసన్న టెన్షన్ పడుతూ అటు ఇటు తిరుగుతూ ఉంది. రాధ వాళ్ళు రాగానే వెంటనే లోపలికి తీసుకుని వెళ్ళి ఏం జరిగింది, అంతా ఓకే కదా అని అడిగింది. అంతా ఓకే అంది రాధ. ఎంత టెన్షన్ పడ్డానో, ఏం ప్రాబ్లం లేకుండా సాల్వ్ అయింది, అంతే చాలు, సరే ఇంకా పడుకోండి, ఇప్పటికే చాలా ఆలస్యమైంది అంది ప్రసన్న. ముగ్గురు పడుకున్నారు. ఉదయం లేచిన తర్వాత వర్షిణిని చూసి నువ్వేంటి ఇక్కడ అని అడిగింది వార్డెన్. అది మమ్మీ అంది వర్షిణి. అప్పుడే అక్కడికి వచ్చిన రాధ ఏమైంది మేడం అని అంది. వర్షిణి నైట్ రాలేదు కదా, మార్నింగ్ లేచేసరికి ఇక్కడ ఉంది, ఎలా వచ్చింది అని అడుగుతూ ఉంటే ఏం చెప్పకుండా చూస్తూ ఉంది. ఓ అదా, నిన్న నేను పార్టీకి వెళ్ళాను కదా, నాతో పాటు తనను కూడా తీసుకువెళ్ళాను, పార్టీ అయిపోయేసరికి లేట్ అవ్వటంతో తనను కూడా నాతో పాటు తీసుకువచ్చాను అంది రాధ. అది మీ ఆఫీస్ కొలీగ్ పార్టీ అన్నావు కదా వార్డెన్. అవును మేడం, నేను ఒక్కదాన్ని వెళ్ళాలి అంటే నాకు ఏదోలాగా అనిపించింది, అందుకే వర్షిణిని తోడుగా తీసుకువెళ్ళాను అంది రాధ. వర్షిణి సైలెంట్గా నుంచొని చూస్తూ ఇంకా అక్కడే నిలబడితే ఇంకేం అడుగుతుందో అని వర్షిణి, నీకు కాలేజీలో టైం అవుతుంది కదా, ఫాస్ట్గా వెళ్ళి ఏం చేస్తున్నావు అంది రాధ. ఆ అక్క వెళ్తున్నా అంటూ బాయ్ మమ్మీ అని చెప్పి వెళ్ళిపోయింది వర్షిణి. వర్షిణి వెళ్ళగానే అక్కడే ఉంటే మేడం ఇంకేం అడుగుతుందో అనుకొని, మేడం నేను కూడా వెళ్తాను, ఫ్రెష్ అవ్వాలి, ఆఫీస్కి టైం అవుతుంది అని అక్కడ ఒక్క క్షణం కూడా ఉండకుండా రూమ్లోకి వెళ్ళిపోయింది రాధ. ఆఫీస్కి వెళ్ళేసరికి కార్తీక్ రాధ రూమ్ ముందు తిరుగుతూ కనిపించాడు. ఇదేంటి ఇలా తిరుగుతున్నాడు అనుకొని దగ్గరికి వెళ్ళి ఏంటి సార్ ఏం జరిగింది అలా తిరుగుతున్నారు ఎందుకు అని అంది రాధ. నీకోసమే వెయిటింగ్ అన్నాడు కార్తీక్.
మీరు వెయిట్ చేస్తుంది నా కోసమా? ఎందుకు అంది రాధ. నిన్న మీరు మాట్లాడుకున్నారు కదా, అది ఏం జరిగిందో తెలుసుకుందామని చూస్తున్నాను అన్నాడు కార్తీక్. మీరెందుకు అంత ఎగ్జైట్ అవుతున్నారు అంది రాధ. ఎగ్జైట్మెంట్ ఏమీ లేదు, జస్ట్ ఏమైందో తెలుసుకుందామని అడిగాను అంతే. నీకు చెప్పడం ఇష్టం లేకపోతే వదిలే అన్నాడు కార్తీక్. ఏమీ లేదు సార్, తనని అరెస్ట్ చేపించాము అంతే అంది రాధ. అరెస్ట్ చేపించారు అని న్యూస్లో చూశానులే, అతడు మినిస్టర్ కొడుకు కదా, మీకు ప్రాబ్లం ఏం రాలేదా అని అడుగుతున్నాను అన్నాడు కార్తీక్. ప్రాబ్లం ఏం రాకుండా జాగ్రత్తలు తీసుకున్నాం సార్ అంది రాధ. మీరు ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా వాళ్ళు ఏదో చేయాలని ఫిక్స్ అయితే అది ఏదో చేస్తారు కదా అన్నాడు క్రిష్. ఏమీ ప్రాబ్లం రాదు సార్ అని చాలా కాన్ఫిడెంట్గా అంది రాధ. ఓకే, నా షెడ్యూల్ రెడీ అయిందా అన్నాడు క్రిష్. రాధ అంత కాన్ఫిడెంట్గా అలా మాట్లాడటం క్రిష్కి ఎందుకో నచ్చలేదు. తన ఈగో చాలా హర్ట్ అయ్యింది. ఎలాగైనా తన రాధని ఏదో ఒకటి చెయ్యాలి అని డిసైడ్ అయ్యాడు క్రిష్. క్రిష్ అలా ఉండటం చూసి కార్తీక్ వీడు ఏదో చేసేలా ఉన్నాడు అని అనుకున్నాడు. ఇద్దరు ఫేసుల్ని చూసిన రాధ ఇదేంటి వీళ్ళిద్దరూ ఇలా ఉన్నారు అని అనుకుంటుంది. కృష్ణ క్యాబిన్కి వెళ్ళిపోయాడు క్రిష్. వెళ్ళగానే కార్తీక్ కూడా క్రిష్ వెనకాల ఫాస్ట్గా వెళ్ళాడు. క్రిష్ వెళ్ళి కూర్చోగానే, రేయ్ నువ్వు ఏమనుకుంటున్నావో నాకు తెలియదు కానీ ఏదో చేయాలని మాత్రం స్ట్రాంగ్గా ఫిక్స్ అయినట్టున్నావు. ఆ అమ్మాయిని ఏం చేయకురా ప్లీజ్ అన్నాడు కార్తీక్. కోపంగా చూశాడు క్రిష్. రేయ్ ఆ అమ్మాయిని కూడా వెళ్ళిపోతే నేను పిఏని వెతకలేనురా నీకోసం, అర్థం చేసుకోరా నన్ను కొంచెం అన్నాడు కార్తీక్. ఒక డెవిల్ స్మైల్ ఇచ్చాడు క్రిష్. ఆ అమ్మాయిని ఏమైనా అంటే నేను ఊరుకోను అన్నాడు కోపంగా. చెప్పి రూమ్ నుండి బయటికి వెళ్ళిపోయాడు కార్తీక్. నువ్వు చెప్పింది నేను వింటే నేను క్రిష్ని ఎందుకు అవుతాను అన్నాడు క్రిష్. క్రిష్ దగ్గరికి వెళ్దామనుకున్న రాధ కార్తీక్ లోపలికి వెళ్ళడంతో డోర్ దగ్గరే నిల్చుంది. కార్తీక్ కోపంగా బయటకు రావటం చూసి అసలు ఏం జరిగింది, ఇప్పటి వరకు బాగానే ఉన్నారు కదా అనుకొని ఆలోచించి వీళ్ళు ఎప్పుడు ఎలా ఉంటారో అర్థమై చావదు, నా పని నేను చూసుకుంటే బెటర్, వీళ్ళ గురించి వదిలేసి అనుకొని క్రిష్ను పర్మిషన్ అడిగి రూమ్లోకి వెళ్ళింది రాధ. రాధను చూసి మిస్ రాధ, నా షెడ్యూల్ ఏంటి ఈరోజు అని అడిగాడు క్రిష్. ఓకే సార్ అని చెప్పి క్రిష్ షెడ్యూల్ మొత్తం చెప్పింది రాధ. రాధ చెప్పింది మొత్తం పర్ఫెక్ట్గానే ఉన్నా కావాలని అందులో మిస్టేక్స్ వచ్చేలా చేసి రాధని తిట్టాడు క్రిష్. రాధ బాధపడటం చూసి హ్యాపీగా ఫీల్ అయ్యాడు క్రిష్. సారీ సార్, ఇంకొకసారి మిస్టేక్స్ లేకుండా చూస్తాను అని చెప్పి వెళ్ళి కూర్చోబోయింది రాధ. మళ్ళీ ఇతనే దగ్గరకు పిలిచి ఇక్కడే నిల్చొని మళ్ళీ రీషెడ్యూల్ చేయన్నాడు క్రిష్. ఓకే సార్ అని చెప్పి అక్కడే నుంచుని మొత్తం మళ్ళీ షెడ్యూల్ చేసింది రాధ. రాధ చెప్పిన షెడ్యూల్ మొత్తం విని ఓకే ఇప్పుడు పర్ఫెక్ట్గా ఉంది అన్నాడు క్రిష్. ఓకే సార్, మీకు బ్రేక్ఫాస్ట్ ఆర్డర్ చేయమంటారా అంది రాధ. ఇంటి దగ్గర బ్రేక్ఫాస్ట్ చేసి వచ్చినా సరే మళ్ళీ రాధను తెప్పించాలి అని అనుకుని నాకు కావాలి, కానీ కాల్ చేసి ఆర్డర్ చేయడం కాదు, నువ్వే వెళ్ళి తీసుకొని రావాలి, అది కూడా టెన్ మినిట్స్లో, నాకు బ్రేక్ఫాస్ట్ కావాలి అన్నాడు క్రిష్.
అలా ఎలా పాజిటివ్ సార్? టెన్ మినిట్స్లో ఎలా వస్తుంది? నేను వెళ్ళటానికి ఫైవ్ మినిట్స్, నేను రావటానికి ఫైవ్ మినిట్స్, వాళ్ళు ఇవ్వటానికి టైం పడుతుంది కదా అని అంది రాధ. అదంతా నాకు అనవసరం, నువ్వు టెన్ మినిట్స్లో బ్రేక్ఫాస్ట్తో నా దగ్గర ఉండాలి అని అన్నాడు క్రిష్. ఇంకా ఏం చెప్పినా తను వినడు అని అర్థమై ఫాస్ట్గా వెళ్ళి బ్రేక్ఫాస్ట్ తీసుకొని వచ్చింది రాధ. రాధ లోపలికి రాగానే టైం చూశాడు క్రిష్. కరెక్ట్ టైంకి రావడంతో అబ్బా ఒకటి రెండు నిమిషాలైనా లేట్ అవుతుంది ఏమో అనుకుంటే ఎగ్జాక్ట్గా టైంకి వచ్చింది కదా అనుకొని చైర్లో నుండి లేచి బ్రేక్ఫాస్ట్ చేయటం కోసం స్పెషల్ రూమ్లోకి వెళ్ళి రాధను పిలిచాడు. తినేవాడు తినక నన్ను పిలవటం ఎందుకో అనుకొని వస్తున్నాను సార్ అంటూ రూమ్లోకి వెళ్ళింది రాధ. నువ్వు అక్కడే ఉంటే నాకు ఎవరు సర్వ్ చేస్తారు అన్నాడు క్రిష్. నేను సర్వ్ చేయాలా అంది రాధ. నువ్వు కాకపోతే ఇంకెవరు చేస్తారు? టైం వేస్ట్ చేయకుండా ఫాస్ట్గా సర్వ్ చేయని, నాకు చాలా వర్క్ ఉంది అన్నాడు క్రిష్. చాలా కోపం వస్తున్నా ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ప్లేట్లో పెట్టింది రాధ. ఫాస్ట్గా తినటం కంప్లీట్ చేసి హ్యాండ్ వాష్ చేసుకొని రూమ్లో నుండి మళ్ళీ తన ప్లేస్లోకి వచ్చి వర్క్ చేసుకుంటూ కూర్చున్నాడు క్రిష్. రాధ తన వర్క్ కంప్లీట్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా ఖాళీగా కూర్చోగానే నువ్వు అలా ఖాళీగా కూర్చోవటం నాకు నచ్చలేదు అని అనుకొని తనకి ఎక్స్ట్రా వర్క్ అలాట్ చేశాడు క్రిష్. రాధ వర్క్ చేస్తూ ఉంది. ఆఫ్టర్నూన్ అవ్వగానే రాధను పిలిచి వెళ్ళి నా లంచ్ బాక్స్ రిసెప్షన్లో ఉంది తీసుకొనిరా అన్నాడు క్రిష్. ఓకే సార్ అని వెళ్ళబోయింది రాధ. వన్ మినిట్, లిఫ్ట్లో కాదు స్టెప్స్ పై నుండి వెళ్ళు అన్నాడు క్రిష్. రకరకాల ఎక్స్ప్రెషన్స్తో చూసింది క్రిష్ వైపు రాధ. నన్ను చూస్తే ఏం యూజ్ ఉండదు కానీ ఫాస్ట్గా వెళ్ళి తీసుకొనిరా అన్నాడు క్రిష్. నైన్ ఫ్లోర్ స్టెప్స్ పై నుండి ఎలా వెళ్ళాలి సార్? అన్యాయం సార్, ఎందుకు ఇలా చేస్తున్నారు అంది రాధ కోపంగా. మిస్ రాధ, ఇది ఆఫీస్, నేను నీ బాస్ని, నేను చెప్పినట్టు నువ్వు వినాలి. Do you understand? న్యాయం అన్యాయం పక్కన పెట్టి చెప్పిన పని చేయి అన్నాడు క్రిష్. రాధ కోపంగా స్టెప్స్ పై నుండి కిందికి వెళ్ళి లంచ్ బాక్స్ తీసుకొని వచ్చింది. ఇంత ఫాస్ట్గా ఎలా వచ్చావు? నువ్వు లిఫ్ట్ యూస్ చేసావు కదా అన్నాడు క్రిష్. మీరు స్టెప్స్ పై నుండి వెళ్ళు అన్నారు కానీ వచ్చేటప్పుడు లిఫ్ట్ వాడకూడదు అని చెప్పలేదు కదా, అందుకే లంచ్ బాక్స్ తీసుకొని లిఫ్ట్లో వచ్చాను అంది రాధ. సరే అని లంచ్ చేయడానికి వెళ్ళాడు క్రిష్. లంచ్ చేస్తూ ఉండగా కాల్ రావటంతో ఈ టైంలో ఎవరు అనుకొని ఫోన్ చూసి లిప్సికా కాల్ అవటంతో లిఫ్ట్ చేయకుండా ఫోన్ పక్కన పెట్టేశాడు. కానీ తను కంటిన్యూస్గా కాల్ చేస్తూ ఉండటంతో ఫోన్ లిఫ్ట్ చేసింది. ఏంటి నీ ప్రాబ్లం, ఎందుకు ఇలా నన్ను డిస్టర్బ్ చేస్తున్నావు అన్నాడు కోపంగా క్రిష్. అదేంటి క్రిష్ అలా అంటావు, నేను ఈ రోజు నీతో స్పెండ్ చేయాలనుకున్నాను, అందుకే నీకు కాల్ చేశాను అంది లిప్సిక. లిప్సికతో మాట్లాడుతూ పక్కన చూసేసరికి రాధ అక్కడ ఉండటంతో అక్కడే ఉన్నావేంటి బేబీ, లంచ్ చేద్దాం రా అన్నాడు. అక్కడ ఎందుకు నుంచున్నావు అన్నాడు క్రిష్. క్రిష్ అలా అనగానే తన వైపు విచిత్రంగా చూసి చుట్టూ చూసింది రాధ.
నిన్నే పిలుస్తున్నాను, అలా చూస్తున్నావేంటి, కమ్ here అన్నాడు క్రిష్. ఫోన్లో అది విన్న లిప్సిక ఎవరితో మాట్లాడుతున్నావు, ఎవరు ఉన్నారు నీ పక్కన అంది కోపంగా. నా ఇష్టం, నేను ఎవరితో అయినా ఉంటాను, ఎవరితో అయినా మాట్లాడతాను, నీకేంటి ప్రాబ్లం అన్నాడు క్రిష్. నాకు కాకపోతే ఇంకెవరికి ప్రాబ్లం, త్వరలో మన ఇద్దరికి మ్యారేజ్, నీకు అదేమైనా గుర్తుందా అంది లిప్సిక. నువ్వు అలా డ్రీమ్స్లోనే ఉండు ఓకేనా అంటూ కమ్ here baby, అక్కడే నిల్చున్నావేంటి అని మళ్ళీ రాధతో అంటూ కాల్ కట్ చేశాడు క్రిష్. రాధ కదలకుండా తను ఉన్న ప్లేస్లోనే నిల్చొని ఉంది. కాల్ కట్ చేశాక రాధను పట్టించుకోకుండా లంచ్ కంప్లీట్ చేసి హ్యాండ్ వాష్ చేసుకొని తన ప్లేస్కి వెళ్తూ, ఏంటి లంచ్ చేయకుండా అలాగే ఉండిపోతావా ఒకరోజు, ఓకే కమ్ ఫాస్ట్, వర్క్ చాలా పెండింగ్ ఉంది అన్నాడు క్రిష్. లంచ్ చేసి వస్తాను సార్ అంది రాధ. ఇప్పటి వరకు పిలుస్తుంటే కదలకుండా స్టాచ్యూలాగా అలాగే నుంచొని ఇప్పుడు మళ్ళీ లంచ్ చేస్తాను వస్తాను అంటావేంటి, ఇది మీ ఇల్లు అనుకున్నావా ఆఫీస్ అనుకున్నావా అని కోపంగా అన్నాడు క్రిష్. రాధ సైలెంట్గా వచ్చి ఇతను ప్లేస్లో కూర్చొని వర్క్ చేసుకుంటూ ఉంది. ఈవినింగ్ వరకు ఇద్దరు బిజీగా ఉన్నారు. టైం అవ్వగానే రాధ వెళ్ళటానికి బ్యాగ్ తీసుకుంటూ ఉంటే క్రిష్ చూసి, ఏంటి అప్పుడే వెళ్ళిపోతావా, వర్క్ కంప్లీట్ అయిందా అన్నాడు. అవ్వలేదు సార్, మార్నింగ్ వచ్చి చేస్తాను అంది. టైం అయింది కదా వెళ్తున్నాను అంది రాధ. వర్క్ కంప్లీట్ చేసి వెళ్ళు, ఎంత టైం అయినా పర్వాలేదు అన్నాడు క్రిష్. నేనెందుకు చేయాలి సార్, అది నా వర్క్ కాదు కదా, నా వర్క్ నేను ఎప్పుడు కంప్లీట్ చేశాను అంది రాధ. నీ వర్క్ కాకపోయినా నీకు అలాట్ చేసినప్పుడు నువ్వు చేయాల్సిందే, అది కంప్లీట్ చేసి ఇంటికి వెళ్ళు అని చెప్పి వాలెట్ మొబైల్ తీసుకుని వెళ్ళిపోయాడు క్రిష్. క్రిష్ వెళ్ళిన తర్వాత కార్తీక్ ఇంటికి వెళ్తూ క్రిష్ క్యాబిన్లోకి చూసేసరికి రాధ వర్క్ చేస్తూ కనిపించింది. చైర్లో క్రిష్ కనిపించటం లేదు. రూమ్ లోపలికి వచ్చి రాధ ఇంకా వర్క్ చేస్తున్నావేంటి, టైం అయిపోయింది కదా, ఇంటికి వెళ్ళాలి కదా అన్నాడు కార్తీక్.